V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ టీచరమ్మ చాలా పెద్ద తప్పే చేసింది. హోంవర్క్ చేయలేదని పిల్లల్ని తన చెప్పుతో కొట్టింది. పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు టీచర్ చేసిన పని గురించి చెప్పడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహావేశాలతో స్కూల్కి చేరుకుని ఆ టీచర్ను ప్రశ్నించే ప్రయత్నం చేయడంతో తిరిగి తల్లిదండ్రులపై కూడా ఆమె దాడికి ప్రయత్నించినటువంటి సందర్భం తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటుంది. నిజానికి టీచర్ అనేటప్పటికీ అందులో ఫిమేల్ టీచర్స్ అయితే పిల్లలు ఇంకాస్త ప్రేమగా, ఇంకాస్త అటాచ్మెంట్తో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా అంతే, వాళ్ళ పిల్లల్ని ఎంత అయితే ప్రేమతో చూసుకుంటారో, ఓపికతో చూసుకుంటారో. చాలా వరకు సోషల్ మీడియాలో కొంతమంది మంచి టీచర్స్ గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు రిటైర్ అయ్యి వేరే చోటకి వెళ్ళిపోయినా పిల్లలు చాలా ఎఫెక్షన్తో టీచర్ వెళ్ళిపోతున్నారు అనే బాధతో కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పిల్లల్ని కూడా మనం చూస్తున్నాం. బట్ ఈ టీచర్ మాత్రం పిల్లలు హోంవర్క్ చేయలేదనే కారణంతో చెప్పుతో కొట్టడం ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా మండిపడుతున్నారు ఆ టీచర్పై. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో జరిగింది. అసలు ఈ స్కూల్ టీచర్ ఎవరు, ఏ క్లాస్ పిల్లల్ని ఆమె కొట్టింది, ఎక్కడ జరిగిందో ఈ ఘటన పూర్తి డీటెయిల్స్లోనికి వెళ్దాం. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఓ ప్రైవేట్ పాఠశాలలో గొట్లూరుకు చెందిన సనద్వైజ్, జస్విన్, భరతులు రెండో తరగతి చదువుతున్నారు. అయితే లేడీ టీచర్ ముగ్గురు విద్యార్థులు హోంవర్క్ చేయలేదనే కోపంతో దుర్భాషలాడింది. ఆమె తన చెప్పుతో వారిని కొట్టింది. విద్యార్థులు ఇంటికి వెళ్ళిన తర్వాత స్కూల్లో జరిగిన విషయం మొత్తాన్ని పేరెంట్స్కు చెప్పారు. వెంటనే ఆ తల్లిదండ్రులు స్కూల్ దగ్గరకు వచ్చి టీచర్ను నిలదీశారు. పశ్చాత్తాపడకుండా అనుకోకుండా అలా జరిగిందని, కావాలనేం కొట్టలేదని టీచర్ సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ తల్లిదండ్రులు మాత్రం శాంతించలేదు. వారు కూడా టీచర్ పైకి చెప్పెత్తారు. తల్లిదండ్రులు ఆమెపై దాడికి దిగారు. ఆ తర్వాత తల్లిదండ్రులు స్కూల్ కరెస్పాండెంట్తో కూడా వాగ్వాదానికి దిగారు. స్కూల్ దగ్గర ఉద్రిక్తత నెలకొనటంతో ధర్మవరం వన్ టౌన్ పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోనికి తెచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళగా స్కూల్ నిర్వాహకులు సర్ది చెప్పి పంపారు. అయితే ఈ ఘటనపై ఎంఈఓ స్పందించారు. స్కూల్కు వెళ్లి విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తామన్నారు. ఏదేమైనప్పటికీ చిన్నారులను చెప్పుతో కొట్టడమేంటి అని ప్రతి ఒక్కరూ ఆక్రోశిస్తున్నారు. చూద్దాం అధికారులు ఆమెపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారు.
మేము పిల్లలని స్కూల్లోకి పంపిస్తాను, చదువు నేర్చుకోమని. చెప్పులతో కొట్టించుకొని రాపోండి ఏం కాదు. నీకు అంత ఆవేశం ఉంటే రా, మాట్లాడుకో.
అల్లరి చేస్తాను. మా చెప్పలు ఎట్లా పోయినాడు కొట్టాను. మా చెప్పలు చెప్పలకి ఎట్లా ఇట్లా ఒకటి ఇట్లా ఏం నొప్పి పెట్టలే, ఉడికే ఇట్లా కొట్టింది. అట్లా వాళ్ళు ఎట్లా చెప్పింది చూడు. మా పిల్లలు కూడా మాకు తెలీదు అట్లా చంపలు చంపలు కొట్టాల వాళ్ళకి.
ఏమేం చెప్పి నువ్వు చెప్పెత్తినావా?
ఆ?
చెప్పెత్తినావా?
క్లాస్లో అందరూ.
ఉండమ్మా, ఉండమ్మా.
పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవన మళ్ళీ పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారి మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రమైన సంతాపాన్ని వెలిబుచ్చుతా ఉన్నాం. పాపం ఆయన, ఆయన భార్య జీవితమంతా కూడా చెట్ల పెంపకం కోసం, అడవుల పెంపకం కోసం ఆయన తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసినటువంటి మహనీయుడు. ఆయన ప్రతి క్షణం కూడా ఒక్కొక్క చెట్టును కూడా కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేసిండ్రు. ఈ రేవంత్ రెడ్డి ఇవాళ ఏదో సంతాపం ప్రకటించినట్టున్నాడు. ఇది ఎట్లుందంటే హంతకుడే సంతాపం తెప్పినట్టున్నది. చెట్లు నరకుడు రేవంత్ రెడ్డి వంతు, చెట్లు పెట్టుడు రామయ్య వంతు. చెట్లు పెట్టి అడవులను పెంచిన రామయ్యకు ఇలా రేవంత్ రెడ్డి గారు సంతాపం చెప్తుండ్రు. ఇది ఎట్లుందంటే హంతకుడే సంతాపం చెప్పినట్టున్నది. నువ్వు హార్టికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాల్లో ఉన్న చెట్లన్నీ నరికినవు. నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 150 ఎకరాల్లో చెట్లన్నీ నరికినవు. ఇవాళ సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, నీకు హైకోర్టు మొట్టికాయలేసింది. కేంద్రంకేలి పర్యావరణ శాఖ అధికారులు వచ్చి ఇవాళ చాలా మంది అధికారులు నీ పుణ్యమాన్ని బలయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ చాలా మంది నువ్వు చేసిన ఆగమాగం పనులకు, నీ తొందరపాటుకు ఇవాళ ఐఏఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ వాళ్ళు ఉద్యోగాలు పోయే పరిస్థితి ఏర్పడ్డది, వాళ్ళు జైళ్ళకు పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఎవరి పుణ్యం? రేవంత్ రెడ్డి యొక్క దుందుడుకు చర్యల వల్ల, తప్పుడు పనుల వల్ల, ఆగమాగం పనుల వల్ల నీ తప్పుడుకు ఇలా అధికారులు బలైపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇక వనజీవి రామయ్య గారికి నువ్వు సంతాపం చెప్తే నవ్వుతున్నారు. ఇవాళ పాపం రామయ్య గారు ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. నడవరాకపోయినా కూడా సైకిల్ ఎక్కి ఆయన మరి ఎన్నో విత్తనాలు చల్లుతూ, ఎక్కడ ఖాళీ స్థలం కనబడితే అక్కడ విత్తనాలు చల్లుతూ చెట్ల పెంపకం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం మరి ఆయన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసినటువంటి మహనీయులు. వారి కుటుంబానికి, వారికి వారి మృతి పట్ల ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, నిజంగా రామయ్య గారి ఆత్మశాంతి చేకూరాలంటే ప్రతి ఒక్కరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మొక్కలు పెంచండి, పెట్టిన మొక్కలను కాపాడండి, అడ్డదిడ్డంగా చెట్లు నరకొద్దు. చెట్లను కాపాడితేనే అవి మనను కాపాడతాయి. మంచి వర్షాలు పడాలన్నా, వడగళ్ల వానలు పడకూడదన్నా, మరి ఉష్ణోగ్రత కంట్రోల్ కావాలన్నా, భూసారాన్ని కాపాడాలన్నా చెట్టు మానవ మనుగడకు చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అందరూ కూడా ఈ చెట్ల పెంపకంలో రామయ్య గారిని ఆదర్శంగా తీసుకుందాం, రామయ్య గారి బాటలో నడుద్దాం.